Hi friends, welcome back to Mahesh Geetha Manu vlogs. ఈరోజు వీడియోలో అయితే మా polamlo molaka చల్లడం కోసం అయితే అత్తమ్మ ప్రిపేర్ చేస్తుంది వడ్లను. వడ్లను నానబెడతారు కదా, అవి మొలకొచ్చిన తర్వాత పొలం దగ్గరికి అయితే తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత బస్తా నుండి బయటికి తీసేసి వాటిని విడివిడిగా చేయడం కోసం అయితే అత్తమ్మ వాటి అన్నింటినీ ఒక క్లాత్లో అయితే పోసింది. వాటిని ఇట్లా గడ్డలు గడ్డలుగా ఉంటాయి అవన్నీ వడ్లు, వాటిని విడివిడిగా చేసి పొలంలో చల్లుతారంట. సో అత్తమ్మ అయితే వాటి కోసం ప్రిపరేషన్ చేస్తే మను అయితే మొత్తం పొలంలో ఆగమాగం చేసింది. అటు ఇటు ఉరకడం అల్లరి అల్లరి చేసింది. అత్తమ్మనైతే ఒక బస్తా మొత్తం విడివిడిగా చేసేసింది వడ్లను. నేనైతే చూసిన అత్తమ్మ ఎట్లా చేస్తుందని చూసి మేము కూడా కొన్ని విడివిడిగా చేసినాం వడ్లను. నెక్స్ట్ మనస్వి అయితే వాటిని అన్నీ చూసి ఆ మామ్ అంటుంది. మనస్వికి కూడా అవి అన్నం అని అర్థమైంది, రైస్ అయితే అని అర్థమైంది. మనస్వి కూడా ఆ మామ్ అన్నది. అన్న తర్వాత మనస్వి అయితే ఆమె అత్తమ్మ ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటే మనస్వి మొత్తం పొలంలో ఆగమాగం చేసింది. అసలు దొరకబట్టడానికైతే చాలా కష్టమైంది మనస్విని. మొత్తం పొలం దగ్గర కూర్చుంది, వాటర్లో మట్టితో కంప్లీట్గా మొత్తం మట్టితోనే ఆట ఆడుకుంటూ కూర్చుంది పొలంలోనే. పొలంకి వాటర్ పెట్టే దగ్గర ఒక తొట్టిలాగా ఉంటుంది, అక్కడ మొత్తం వాటర్ స్టోర్ అయితే దాంట్లో కూర్చుంది. మొత్తం ఒక బాటిల్లో వాటర్ నింపుకుంటూ పడవసుడు, వాటర్ నింపుకుంటూ పడేసుడు, కంప్లీట్గా ఇట్లనే ఆట ఆడుకుంటుంది మనస్వి అయితే. చాలా సతాయించింది ఆ రోజు మనస్విని పొలం దగ్గరికి అయితే తీసుకొని వెళ్తే. మన ఎంత బయటికి రమ్మన్నా అసలు వచ్చులేదు పొలం వాటర్ దగ్గర నుండి. మంచిగా ఆటనైతే ఆడుకుంది, చాలా ఎంజాయ్ చేసింది మనం అయితే వాటర్లో. మనస్వికి నేను వెళ్తున్నా అని చెప్పినా కూడా వాటర్ నుండి బయటకు వచ్చలేదు. నేను బైక్ పట్టుకొని అట్లా వెళ్తున్నా అని చెప్తే నేను వస్తుందేమో అనుకుంటే అస్సలు రావడం లేదు. ఇంకా వాళ్ళ డాడీ తోటి పొలం మడిలోకి కూడా దిగింది మనస్వి. అత్తమ్మ అక్కడ వడ్లు చల్లడం కోసం మడి ప్రిపేర్ చేస్తే వీళ్ళు మహేష్ వెళ్తా అంటే ఆయనను కూడా అస్సలు వెళ్ళనిచ్చలేదు. వాళ్ళ డాడీని అయితే అస్సలు వెళ్ళనీయడం లేదు. మనస్వి కూడా నేను కూడా వస్తా, నేను కూడా వస్తా అని వాళ్ళ డాడీతో కలిసి అయితే పొలం మడిలోకి అయితే దిగింది. ఫస్ట్ టైం మను అయితే పొలంలోకి దిగడం.
అసలు కొంచెం కూడా భయపడకుండా పొలంలో బురదలో ఇష్టం ఉన్నట్టు ఆట ఆడింది. అప్పుడు వేసిన వడ్లది, సారీ, అప్పుడు వేసిన ఏంటి నారుది వడ్లయితే వచ్చేసినాక వీడియో ఇది. ఒకరోజు మార్కెట్లో వడ్లు పోసిన తర్వాత మేమైతే అనుకోకుండా అక్కడికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మనస్విని కూడా వడ్లు చూపిద్దామని తీసుకెళ్ళేసరికి మనస్వి అయితే వడ్లను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇష్టం ఉన్నట్టు ఆట ఆడింది వడ్లలోనైతే. మేము కూడా అందరం 6 మెంబర్స్ వరకు అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు వడ్లు నేర్పడానికి వెళ్తే వాళ్ళతో పాటు మేము కూడా చూద్దామని వెళ్ళిన మనస్వికి చూపెడదామని వెళ్తే మనస్వి అయితే మొత్తం వడ్లలోనే ఇష్టం ఉన్నట్టు డ్యాన్స్ చేసింది, ఇష్టం ఉన్నట్టు ఆట ఆడింది. అనుకోకుండా వీడియో అయితే తీసాం మేము. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe my YouTube channel Mahesh Geetha Manu vlogs.